హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ ఆనపకాయ పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటుంది, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందుకోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కలు లేతగా ఉంటే పులుసు రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కూడా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, పావు స్పూను లేదంటే అర స్పూను కారం, వేయించి పొడి చేసి పెట్టుకున్న అర స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చింతరసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం అనేది మీరు తినగలిగే పులుపుకి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పులోకి రెండు స్పూన్ల వరకు వరిపిండిని తీసుకుని తగినంత వాటర్ వేసుకుని ఆ వరిపిండి వాటర్ని పులుసులోకి వేసుకోవాలి. అందువల్ల పులుసు చిక్కగా అవుతుంది. ఈ విధంగా కలుపుతూ బాగా మరిగించుకోవాలి. పులుసు ఎంత మరిగితే రుచి అంత బాగుంటుంది. ఇందులోకి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం వేయడం వల్ల పులుసు రుచి చాలా బాగుంటుంది. చింతపండు వేసాం కాబట్టి బెల్లం వేయడం వల్ల పేగుకి పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న పులుసులోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రేకలు, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ, ఒక రొబ్బ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని మరుగుతున్న పులుసులో వేసుకుని కలుపుతూ మరిగించుకోవాలి. ఇందులోకి ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి ఈ పులుసు రుచి చాలా బాగుంటుంది. అన్నంలోకి ముద్దపప్పు వేసుకుని పైన ఈ పులుసు నలుచుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.